నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే బెల్లంతో పూరీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇది కొంచెం డిఫరెంట్గా చేసుకుంటున్నాము, మరి మిస్ అవ్వకుండా చూస్తేనే ఇది రెసిపీ ఎలా తయారు చేసేది కూడా మీకు అర్థమవుతుంది. మనం మామూలుగా చపాతీ, పూరి అట్లా రోటీలు అలా చేసుకుంటాం కదా, ఇలాగ ఒకసారి బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి క్రిస్పీగా ఉంటాయండి, చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా కనుక ప్రిపేర్ చేస్తే ఇలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. తింటుంటే చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. గ్రామ్స్లకు వస్తే ఒక 200-250 గ్రామ్స్ ఉంటుంది. మనకి ఎంత కావాలో పదార్థం అంత చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేస్తున్నాను ఇందులో, 1.5 స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. పొడిపిండి అలాగా కలిపేసుకొని ఆ ఉప్పు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈలోపు మనము ఒక 100 గ్రామ్స్ బెల్లం తీసుకొని అలా నీళ్ళల్లో అలా నీటిలోని కరిగించుకోవాలి బెల్లాన్ని. అది కరిగిన తర్వాత మనము ఆ బెల్లం వాటర్ని ఈ గోధుమ పిండిలో వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని వేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా చాలా టేస్టీగా వస్తాయి, చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మనకు వంట సోడా కూడా వాడే అవసరం లేకుండా అంత క్రిస్పీగా ఉంటాయన్నమాట. మా మదర్ వచ్చారు ఊరు నుండి, ఆవిడ చేస్తున్నారండి. మరి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలాగా బాల్స్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకొని దీన్ని రుద్దేటప్పుడు మాత్రం నేనైతే పీట యూజ్ చేయలేదు, నేను వంట బండమైనా చేస్తున్నాము. ఇలాగా కొంచెం పిండి ఎక్కువ తీసుకొని వేసుకొని అలాగా రొట్టెల కర్రతోని అలా చేయాలండి. ఎందుకంటే మనం బెల్లం వేసాం కాబట్టి అంటుకుంటుంది, పిండి కొంచెం ఎక్కువ పడుతుంది, గోధుమ పిండి పొడి పిండి. అలా వేసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాము. అందులో నూనె వేసాను, తగినంత ఆయిల్ వేసుకొని అది మరిగిన తర్వాత ఇప్పుడు ఇవి ఎలా కాల్చుకోవాలో అలా అందులో వేసుకొని మనము పూరి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కాల్చేయటమే. చాలా సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు. మనకి 4-5 రోజులైనా ఉంటాయి ఇలా చేసుకుంటే. బెల్లంతో చేసుకొని పక్కన పెట్టుకుంటే 4-5 రోజులైనా ఉంటాయి. డబ్బాలో పెట్టుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మనం బయట నుండి ఏమి కొనుక్కొని తెచ్చుకొని తింటూ ఉంటాం కదా అప్పుడప్పుడు, అలా కాకుండా ఇలా చేసుకొని ఇంట్లో ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. తింటుంటే లైట్ స్వీట్ ఎంత బాగుందంటే అంత బాగుంది. మరి ఈ విధంగా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. దుర్గాస్ కిచెన్ అందరికీ కూడా, నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా. మరి ఆరోగ్యం కూడా సరిగా లేకపోయినా సరే నేను అది లెక్క చేయకుండా నేను ముందుకు వెళ్ళాలని వీడియో చేస్తున్నాను. మరి మీరు కూడా నాకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో తీయడం వెనుక ఎంత కష్టం ఉందో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. చూడండి, మనకి ఎంతో కలర్ఫుల్గా మనకి బెల్లంతో పూరి రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మరి తప్పకుండా మాకు ఇవి ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట. అలా తుంచితే ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే మరి ఎంత బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. Thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.